హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నేపాల్లో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి దారుణం. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. నేపాల్లో మరోసారి జంజీ ఆందోళనలు మొదలైపోయాయి. గతంలో అధికారంలో ఉన్న పార్టీ నేతలు అలాగే యూత్ నిరసనకారుల మధ్య పలు ప్రాంతాల్లో ఇప్పుడు ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో వెంటనే అప్రమత్తమైన ప్రభుత్వం పలు ప్రాంతాల్లో కర్ఫ్యూను అమల్లోకి తెచ్చింది. సిమారా ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలన్నింటినీ బంద్ చేసింది. ఇక ఎక్కువ మంది ఒకచోట చేరడంపై నిషేధం విధించింది. అయినా కూడా ఆందోళనలు ఆపకపోవడంతో నిరసనకారులపై ఇప్పుడు టీఆర్ గ్యాస్ ప్రయోగిస్తున్నారు. దీంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఇటీవలే నేపాల్లో జంజీ నిరసన వల్ల కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం ఓడిపోయిన విషయం తెలిసిందే. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా బారా జిల్లాలో కర్ఫ్యూ విధించారు. ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులో ఉందని, ఎవరికీ తీవ్ర గాయాలు కాలేదని నేపాల్ పోలీసు ప్రతినిధులు అయితే వెల్లడిస్తున్నారు. ఈ ఘటనపై నేపాల్ ప్రధానమంత్రి సుశీలా కర్కీ కూడా స్పందించారు. అందరూ ప్రశాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. రాజకీయ పార్టీలు యువతను రెచ్చగొట్టే ప్రకటనలు చేయొద్దని సూచించారు. 2026 మార్చి 5న నేపాల్లో జరగనున్న ఎన్నికలకు ముందు ప్రజాస్వామ్య ప్రక్రియను విశ్వసించాలని పిలుపునిచ్చారు. శాంతి భద్రతలను కాపాడడానికి అత్యంత సంయమనం, సన్నద్ధతతో పనిచేయాలని హోంశాఖ భద్రతా సంస్థలను ఆదేశించారని తెలిపారు.